హలో హలో ఎవరు నేను మీ ప్రియమైన నేస్తాను రోజా రోజా ఈ నెంబర్ నుంచి కాల్ చేశావు ఏం మరి నా నెంబర్ పిల్లలు గుర్తుపడుతుంది అందుకనే కొత్త సిమ్ వేసాను అవునా చెప్పు ఎందుకు కాల్ చేసావు ఎందుకు కాల్ చేసానానికి రావచ్చు కనీసం ఫోన్ అది లేదు అవునా సరే చెప్పు ఏం చెప్పను నాకు ఒక డౌట్ ఉంది డౌటా ఏంటి వన్ ఫోర్ త్రీ అంటే వన్ ఫోర్ త్రీ అంటే వన్ ఫోర్ త్రీ వన్ ఫోర్ త్రీ అంటే నూట నలభై మూడు వన్ ఫోర్ ఫోర్ అంటే నూట నలభై నాలుగు దీని కొరకే మా ఆయన ఫోన్ చేసి ఇబ్బంది పెడతావా అక్క ఉండు చూసినావా పక్కింటి రోజు ఎంత చూసాదో ఫ్రీగా లెక్కలు ఎంచుకున్నావా నీకు ఫోన్ చేసింది అవును కరెక్ట్ నువ్వేందు భయపడతాను నీకు లెక్కలు రావాలు రావే